Get it! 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 Get శిక్ష ఉద్యోగులు నిర్మల్ జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా నిరవధిక సమ్మెను చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు ఆర్డిఓ ఆఫీస్ ఎదురుగా మరి సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులంతా మానవారంగా ఏర్పడి మా యొక్క నిరసనను తెలియజేయడం జరుగుతుంది ముఖ్యంగా మా యొక్క డిమాండ్స్ ఏంటంటే మేమందరం కూడా గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా సమగ్ర శిక్షలు ఉద్యోగుల ఉద్యోగులు పనిచేస్తున్నాము మరి విద్యాశాఖలో ఎంతో కీలకంగా మా బాధ్యతల్ని నిర్వహించడం జరుగుతుంది ఇన్ని సంవత్సరాలుగా ప్రభుత్వము మా సమస్యల్ని గుర్తించలేకపోయింది కానీ గత సంవత్సరము మేము ఇరవై తొమ్మిది రోజుల పాటు సమ్మె చేసినప్పుడు మరి పిసిసి హోదాలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా యొక్క దీక్ష శిబిరాన్ని సందర్శించ సందర్శించి మా యొక్క సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే పరిష్కరిస్తామని మా యొక్క సమస్యలు పెద్ద తీర్చలేని సమస్యలు ఏమి కావు మరి మేమందరము ఛాయ్ తాగే లోపల టీ తాగేలోపు మా సమస్యని పరిష్కరిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మరి వారు మాకు హామీని ఇవ్వడం జరిగింది మరి ఈరోజు మేమందరం కూడా వారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము వారిని కోరుతా ఉన్నాము అలాగే ఉద్యోగం సమగ్ర శిక్ష జేఏసీ ఆధ్వర్యంలో కేజీబీ వీళ్ళ నుంచి నేను స్పెషల్ ఆఫీసర్ ఇక్కడ మేమందరము కేజీబీవి స్టాఫ్ ఎస్ఓ సిఆర్టీ పీజీసీఆర్టీ అందరము కూడా మేము సమ్మెలో పాల్గొంటున్నాము మేము రేవంత్ రెడ్డి గారికి సార్ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత సార్ టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మా యొక్క మీ యొక్క న్యాయబద్ధమైనటువంటి కోరికల్ని మేము మిమ్మల్ని పిలిచి మాట్లాడతామని చెప్పడం ప్రజాపాలన ప్రజాపాలన విజయోత్సవాలు జరుగుతున్నాయి వన్ ఇయర్ అవుతుంది అందరికి యాభై వేల ఉద్యోగాలు ఇచ్చారు మరి పదేళ్ల తరబడి పదిహేను ఏళ్ళ తరబడి ఇరవై ఏళ్ల తరబడి సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి మా యొక్క చిరు ఉద్యోగులకు మాకు ఎటువంటి కనీస వేతనాలు కానీ సుప్రీంకోర్టు చెప్పినటువంటి సమాన పనికి సమాన వేతనం అనేటువంటి సమాన విమంటారు న్యాయమైన హక్కు కూడా మేము పొందలేకపోతున్నాము దాని గురించి మేము సమ్మెకు రావడం జరిగింది ఇక్కడ మా యొక్క న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ నెరవేరే వరకు కూడా అలాగే సీఎం గారి నుంచి స్పష్టమైన హామీ వచ్చే వరకు మేము మా యొక్క సమయం కొనసాగిస్తాములమ్మా మేము ఈ రోజుకు మూడవ రోజు సమ్మెలో పాల్గొంటున్నాము ఇందులో మేము మేమైతే కేజీబీవీ నుంచి వచ్చాము కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి స్పెషల్ ఆఫీసర్స్ సిఆర్టీసీ పీజీసీఆర్టీసీ అకౌంటెంట్స్ మిగతా వాళ్ళు కూడా నాన్ టీచింగ్ స్టాఫ్ మామూలుగా వండి పెట్టడానికి మాత్రమే అక్కడ ఉన్నారు కేజీబీవీలో మాత్రం బోధన ఆగిపోయింది అయితే మేమేమి వేరే కోరికలు అడగట్లేదు న్యాయమైన డిమాండ్ మాత్రమే మేము అడుగుతున్నాము మాకు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన దాని ప్రకారం సమాన పనికి సమాన వేతనంని అడుగుతున్నాము అందరికీ కొందరికి చేసినట్టుగానే మాకు కూడా రెగ్యులరేజ్ చేయాలని చెప్పేసి మేము అడగడం జరుగుతుంది ఈ న్యాయమైన డిమాండ్లను ఖచ్చితంగా మాకు తీర్చాలని మేము ఈ ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము ఒకవేళ మాకు ఇంకా ఏమీ అట్లాంటి మా సానుకూలంగా నిర్ణయాలు రాకపోతే మేము ఇంకా ఈ సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము మేము పిల్లలందరినీ కూడా మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కొందరు మేము ఇక్కడ టీజీపీవీలలో పనిచేస్తున్నాము పిల్లల బాగోగులు మేము చూసుకుంటూ వాళ్ళ విద్యాబుద్ధులతో పాటు పిల్లల బాగోగులు చూసుకుంటూ వాళ్ళకి నాణ్యమైన భోజనాన్ని అందించే విధంగా మేము ప్రయత్నం అంటే మేము చూసుకుంటున్నాము మా పని భారం అనేది చాలా ఎక్కువగా ఉంది ఈ పరివారంకి తగ్గటువంటి మాకు ఫలితం లేదు మాకు జీతం లేదు కావున మాకు ఖచ్చితంగా సమాన పనికి సమాన వేతనం అనేది అందించాలి స్పెషల్ ఆఫీసర్లుగా మేము స్కూల్లో మేమైతే అంటే కేజీబీలో పనిచేసేట సిబ్బంది బాధలు వర్ణనాతీతము మేము స్పెషల్ ఆఫీసర్లుగా స్కూలు కాలేజు హాస్టల్ మరియు కొన్ని కొన్ని దగ్గర మోడల్ స్కూల్ హాస్టర్ల బాధ్యతను కూడా ప్రజలకు అప్పచిప్పడం జరిగింది తప్పు లేదు ఎన్ని పనులను మేము చేసుకోవాలి ఒక్కొక్క స్కూల్లో రికమెండేషన్లతో పిల్లలు జాయిన్ అవుతున్నారు రెండు వందలు ఉండవలసిన స్కూల్ స్ట్రెంత్ రెండు వందల ఎనభై తొంభైకి చేరుకుంటుంది కాలేజ్లలో కూడా ఎక్కువ స్ట్రెంత్తో మేము మెయింటైన్ చేస్తున్నాం పిల్లలందరినీ కూడా రిజల్ట్లు కూడా మంచిగా తీసుకొస్తున్నాము అయినా మమ్మల్ని పట్టించుకోకుండా మాకు మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకుండా ప్రభుత్వం ఈ విధమైనటువంటి ధోరణి చేస్తుంది కావున మాకు ఖచ్చితంగా మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలి అప్పటి వరకు మాకు మాకు ఖచ్చితమైన హామీని ఇవ్వాలి మాకు ఒక రాతపూర్వకంగా హామీని ఇస్తేనే మేము ఇక్కడ నుంచి కదులుతామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము